ఎవరైతే
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురైన అనుభవం ఈయనకి ఇక్కడ ఎదురవుతుంది.
ఇంకా జగన్మోహన్ రెడ్డి పాపం ఆయన సంపదనంతా పంచిండండి. సంపద వచ్చిన సంపదను రకరకాల రీతుల్లో ప్రతి ఇంటికి కూడా లక్షల రూపాయలు పంచిండు. నువ్వు ఖాయా పియా కుచ్ నహీ పోడా చేయాల, నువ్వు వాడికి ఒక రూపాయి ఇలా, నువ్వు ఎవరికి నువ్వు నాలుగు వేల పెన్షన్ ఇస్తాను ఇచ్చినవా? ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం అమలు చేస్తాను మహిళలకు ఇచ్చినవా? నాలుగు వేల రూపాయలు అన్ఎంప్లాయీస్కి ఇస్తాను ఇచ్చినవా? నువ్వు తులం బంగారం ఇస్తాను ఇచ్చినవా? నువ్వు రెండు లక్షల లోన్ తెచ్చుకో నేను రుణమాఫీ చేస్తాను చేసినవా? రైతు బంధు నేను పన్నెండు వేల రూపాయలు ఇస్తాను ఇచ్చినవా? జగన్మోహన్కి కంపేర్ నక్కకు నాగలోకానికి కంపారిజన్ అవుతుంది. I'm so sorry to say that. At least he made an effort. సరే, he was superfluous and over బోర్డ్గా వెళ్ళిపోయి ఆయన ఏం చేసుకున్నారో ఏం చేయలేదో I don't want get into the numbers, but then అన్నదానికంటే ఎక్కువ చేసి చూపెట్టినాడు. ఇక్కడ నువ్వేం చేసినావు? ఇక్కడ ఓడిపోవడానికి ఇంకా వేరే కారణాలు ఉంటే ఉండొచ్చు కాక ఉంటే ఉండొచ్చు కాక బట్ ప్రజలను వెల్ఫేర్ స్కీమ్స్ని అమలు చేయడానికిలో ఆయనకున్నటువంటి ఔదార్యం నీకెక్కడిది?
అవును.
నీకు కొంచెం మనస్తత్వం, నువ్వు ఇండ్లు కూలుస్తున్నావు. కాబట్టి జగన్కు రేవంత్ రెడ్డికి మీరు కంపారిజనే చేయొద్దు. It's it's like rotten యాపిల్కు fully shining యాపిల్కు compare చేసినట్టు అవుతుంది.
సో జగన్మోహన్ రెడ్డి మంచి యాపిల్ పండు లాంటి వాడు.
అన్కంపారబుల్స్. సి ఇప్పుడు మీరు నేను మా మీరు అందంగా ఉన్నారా నేను అందంగా ఉన్నా అంటే మన ఇద్దరికంటే అందంగా ఒక కెమెరామ్యాన్ కనబడుతున్నాడు, కానీ మన ఇద్దరిని కంపేర్ చేసినప్పుడు మీరు అందంగా కనబడతారు. It's all relative, it's all relative.
రెండు ప్రశ్నలు ఉన్నాయి శ్రావణ్ గారు. కూటమి ఎన్డీఏ ఆంధ్ర ఆంధ్రలో సక్సెస్ ఫార్ములాని తెలంగాణలో రెప్లికేట్ చేయాలని చూస్తుంది. సో చంద్రబాబు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. జనసేన కూడా ఆల్సో వాంట్స్ టు కాంట it's also wants to కాదు, ఆల్రెడీ కాంటెంప్లేటెడ్. ఒకసారి ఒక ప్రయత్నం చేసింది, అది ఫిటైల్ అటెంప్ట్ అయింది. బట్ తిరిగి మళ్ళీ గట్టిగా ప్రయత్నం చేస్తుంది. అంటే వీళ్ళు ఇండివిజువల్గా వస్తే మేము కష్టం నిలవడం, అక్కడైతే జనసేన బీజేపీ తెలుగుదేశం ఎలా కలిసినాయో ఇక్కడ కూడా జనసేన తెలుగుదేశం బీజేపీ కలిస్తే అప్పుడు కంటెస్ట్ ఎలా ఉండబోతుంది twenty twenty eight?
First of all అట్లా కలవదని నేను అనుకుంటున్నా. I'm sure Pawan Kalyan garu is very sensible and shrewd and matured politician. ఆయన ఇప్పుడు he should confine right now, I would say.
So will he confine himself only to Andhra?
If he wants to if he wants to become the chief minister of Andhra Pradesh, he should confine there.
He should. మీకేమనిపిస్తుంది?
I నేనైతే అడ్వైజ్ చేస్తున్న వారికి మీ ద్వారా నేను వారికి అపీల్ చేస్తున్నా ఏంటంటే అనవసరమైన ప్రయత్నం ఇది. మీరు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కావాలి కదా, కావాలనా వద్దా?
ఆయన పదేళ్ళు ఆగుతానంటున్నాడు, పది పదిహేను ఏళ్ళు ఆగుతానంటున్నాడుగా.
సరే, ఇప్పుడు పదేళ్ళు ఆగిండు కదా, ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయింది కదా, పదిహేను ఏళ్ళు అయింది కదా, మరి పదిహేను ఏళ్ళు అయిన తర్వాత అయితే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి కదా. పదేళ్ళు పార్టీ పెట్టి పద్నాలుగు నుండి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిదిలో అన్నా ముఖ్యమంత్రి కాకపోతే ఇక ఇక రాముడు ఎవడో రాకాసు ఎవడో, అది వేరు ముచ్చట అది.
ఇక్కడి నుంచి పదేళ్ళు.
ఇక అట్లా that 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 will be an inappropriate strategic perspective on politics.
Me me advice ఏంటి పవన్ గారికి?
నా అడ్వైజ్ పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్లో కాన్సన్ట్రేట్ చేయాలా, ఆయనను ఆల్టర్నేటివ్గా చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కావాలా.
ఎందుకంటే మీ మీకు అత్యంత ఆయనతో మెలిగారు కాబట్టి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ బీజేపీ వాళ్ళ కోసమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కోసమో రేవంత్ రెడ్డి కోసమో ఇక్కడికి ఒకవేళ పుట్టుకున్న వాళ్ళ, I don't think it is his idea.
Um.
B J P వాళ్ళు ఇక్కడ ఫేస్ వాల్యూ
ఆయన మొహమాటస్తుడు కదా, వాళ్ళ అన్నగారేమో సున్నిత మనస్కుడు, ఈయన మొహమాటస్తుడు. ఒకవేళ ఒత్తిడి చేస్తే?
అట్లేం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నో చెప్పదలుచుకుంటే చాలా బలంగా చెప్తాడు, కలవం కూడా కలవడు.
ఉమ్.
ఇంక వాడు కింద రాసుకున్నా కలవడు, కలవదలుచుకోతే కలవడు, అట్లేం లేదు. ఈ is very firm, అట్లేముండదు ఆయనకు.
ఉమ్. ఉమ్.
అయితే బీజేపీ వాళ్ళకి ఏంటి, ఇక్కడ ఫేస్ వాల్యూ లేదు, they are not growing.
ఉమ్.
ఇది ఫర్టైల్ గ్రౌండ్ అయినప్పటికీ కూడా ఎదగలేకపోతున్నారు.
అవును, అయినప్పటికీ
చంద్రబాబు నాయుడు గారు శకం ముగిసింది తెలంగాణలో. కొంత చంద్రబాబు నాయుడు ఫాలోవర్స్, చంద్రబాబు నాయుడు మీడియా ఉంది ఇక్కడ, చంద్రబాబు నాయుడు పెట్టుబడిదారులు ఉన్నారు, కొంత వాళ్ళ వర్గం పెట్టుబడిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ కొంత తృప్తి కలగాల అంటే ఇక్కడ మా జెండా కూడా నిలబడాలా, దానికి బీజేపీ తోడొస్తుంది కదా, ఆంధ్రాలో కూడా కలిసిపోయింది కాబట్టి ఇక్కడ కూడా కలిసిపోవచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఒక విస్ఫోటనంగా ఉంటుంది, జనం ఫాలోవర్షిప్ ఉంటుందని.
ఉమ్.
ఇది personally I feel it is diluting Pawan Kalyan garu, his energies and his image has to concentrate.
um.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్కు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయవచ్చు.
ఉమ్.
పెద్ద మనిషి అయిపోతారు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనిషి అయిపోతారు, దిగిపోతారు.
ఉమ్.
సరే, లోకేష్ ఇంకా టైం ఉందనుకుంటా ఆయనకు.
ఉమ్.
సో let Pawan Kalyan garu become the chief minister. You concentrate your energies. మీ నాకు తెలుసు అక్కడ సంస్థాగత నిర్మాణంలో
అది అది ఆంధ్ర పర్స్పెక్టివ్. నేననేది ఏంటంటే ప్యూర్లీ హైపోథెటికల్ క్వశ్చన్, ఒకవేళ ఎన్డీఏ కూటమిగా ఇక్కడ ఏర్పడితే
వస్తే కూడా మనుగడ ఉండదండి. It cannot be. నేను అదే చెప్తున్నా, I I I I don't want Kalyan garu to
contest ఎవరి మధ్య ఉంటుంది? Be the part of కూటమి here.
no, but it it will demean him. Why? వారి ప్రాబల్యం మీద మచ్చొచ్చేటువంటి ఎందుకు పరిస్థితి ఎందుకు? ఇది స్టార్.
మీరు
ఇక్కడ ఇక్కడ ఆయన అంటే ప్రేమిస్తారు, అక్కడ ఆయన అంటే ప్రేమిస్తారు, రాజకీయాలకు అతీతంగా. అక్కడనేమో రాజకీయంగా ప్రేమిస్తారు, సినిమా నటుడు గారు ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. People are asking that why can't you become the chief minister there అని అక్కడ అంటున్నారు. ఇక్కడ అన్నం దగ్గరకు వచ్చి ఎందుకు ప్రయత్నం చేయాలి? అన్న దగ్గర ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యే బదులు you don't need to sacrifice for Chandrababu Naidu కదా.
సో అయితే
You gave him an opportunity, నువ్వు సాక్రిఫైస్ చేసుకున్నావు, అండ్ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టినావు, ఓ టర్మ్ అయిపోయింది. లోకేష్ గారికి కూడా మంచి ఆపర్చునిటీ వచ్చింది, పెద్దోడు అయిపోయిండు. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కండి, ఒక ఐదేళ్ళు మీరు నడిపియండి, పదేళ్ళు నడిపియండి, తర్వాత కావాలంటే లోకేష్ గారు వస్తారు, ఏముంది.
సో అది ఆయన అయితే ఇక్కడ Me perspective అంటే పోనీ
నేను this is my perspective. ఇది ఇది మన unsolicited you know discussion that you have raised. So
హైపోథెటికలే, అందుకని నేను అన్నది కూడా హైపోథెటికలే అన్నా.
ఇక్కడికి వచ్చి
కంటెస్ట్ ఎలా ఉండబోతుంది ప్రాక్టికల్గా మాట్లాడదాం.
నీ ఇక్కడ ఏం ఇంపాక్ట్ చూపెట్టలేరు.
వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, నేను వాళ్ళ కూటమి కాకుండా తెలుగుదేశం బీజేపీ కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి, అది కనిపిస్తోంది.
తెలుగుదేశం సార్ క్యాడరు అక్కడో ఇక్కడో ప్రతి జిల్లాలో అక్కడో ఇక్కడో ఒక స్పొరాడిక్ పర్సంటేజ్ ఆఫ్ క్యాడర్ ఉంటే ఉండొచ్చు, బట్ అది దానివల్ల ప్రభావం చూపగలుగుతారని నేను అనుకోవట్లేదు.
అదే అప్పుడు కీన్ కంటెస్ట్ ఎవరి మధ్య?